ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు సిబ్బందికి స్వాగతం. హనుమత్ స్వామి సీతమ్మ జాడ తెలుసుకొని వచ్చాడు. రామచంద్రస్వామికి ఆ విషయాన్ని తెలియజేశాడు. దృష్టా మయా సీత అంటూ అమ్మను నేను చూచి వచ్చాననే విషయం తెలియజేశాడు. అమ్మ ఇచ్చినటువంటి చూడామణిని సమర్పించాడు. ఆ తర్వాత రామచంద్రస్వామి ఆలోచిస్తున్నాడట, ఇంత ఉపకారము నా కోసం, నాకు ఇంత ఉపకారము చేసినటువంటి ఆంజనేయ స్వామికి ప్రత్యుపకారము నేనేమి ఇవ్వగలను, నా దగ్గర ప్రస్తుతం ఏమీ లేదు కదా, నేనేమి ఇవ్వాలి అని ఆలోచిస్తున్నాడటండి స్వామి. ఆలోచించి ఏష సర్వస్వభూతస్తు పరిష్వంగో హనుమతః అన్నారు. హనుమత్ స్వామికి రామచంద్రస్వామి తన గాఢాలింగన సౌఖ్యాన్ని ఇచ్చాడండి. ఇంత ఉపకారము చేసినటువంటి ఆంజనేయ స్వామికి నేను ఏమి ప్రత్యుపకారం చేయగలను అని చింతించి రామచంద్రస్వామి ఏష సర్వస్వభూతస్తు పరిష్వంగో హనుమతః అని రామచంద్రస్వామి హనుమత్ స్వామికి గాఢాలింగన భాగ్యాన్ని అందజేశాడు. అది గొప్పనైనటువంటి భాగ్యం హనుమత్ స్వామికి లభించింది. అంతమంది అన్ని కోట్ల వానరులున్నారు, అంగదుడున్నాడు, మొదలైనటువంటి మహావీరులు ఎంతోమంది ఉన్న గాఢాలింగన భాగ్యం హనుమత్ స్వామికి లభించింది. మన శరీరము, పరమాత్మ యొక్క శరీరము పంచ ఉపనిషత్మయ శరీరం, మన దేహము పాంచభౌతిక దేహము. అందుకంటే మనకంటే పరమాత్మ యొక్క దేహం చాలా విశేషమైనది, విలక్షణమైనది కనుక స్వామి తను ఆ ఆంజనేయ స్వామిని గాఢాలింగనము చేసుకున్నాడు. ఇది నేను నీకు ఇచ్చేటటువంటి ప్రత్యుపకారం అన్నాడు. సంతోషించాడు ఆంజనేయ స్వామి. ఇది మనకు తెలియజేయడానికి ఈ సుందరకాండ. చిట్ట చివరికి మనము మా మనుష్యులకు లభించవలసినటువంటి స్థితి ఇది అని పరమాత్మ చేత, భగవంతుడి చేత, ఈ వీడు నావాడు అని పరమాత్మనే మనల్ని తన దగ్గరికి తీసుకొని వెళ్ళేటటువంటి స్థితి మనకు కలగాలి. ఇది చూపించడానికి అండి మనకి సుందరకాండ విచ్చేసింది అని మనకు తెలియజేస్తారు. రామచంద్రస్వామి అడిగాడు, హనుమ, సీతమ్మను చూచావు కదా, సీతమ్మ మధురా మధురాలాప కిమాహ మమ భామిని అని అడిగాడు. నా యొక్క భార్య అయినటువంటి సీతాదేవి చాలా చక్కగా మృదు మధురంగా మాట్లాడేటటువంటిది, మధురమైన మృదువైన స్వభావము కలిగినటువంటి తల్లి కిమాహ ఏమి మాట్లాడేను, ఏమన్నది అని మాటి మాటికి అడిగాడండి రామచంద్రస్వామి. మా సీతమ్మ ఏమన్నది, ఏమన్నది, నా గురించి ఏమన్నది, ఇంకేం చెప్పమన్నది అని అడుగుతూ ఉన్నాడు హనుమత్ స్వామిని. సరే, రావణాసురుడు రావడము ఇలా అనడం అన్నీ చెప్పాడు. సీతమ్మ ఏమన్నదంటే, స్వామి, రావణాసురుడు 2 నెలల గడువిచ్చాడు, రెండు నెలలు మాత్రమే నీకు గడువు అన్నాడు. కానీ సీతమ్మ నేను ఒక మాసము కంటే ఎక్కువ జీవించలేను అని చెప్పింది అనే విషయాన్ని చెప్పాడు. సీతమ్మ ఏమన్నదంటే, నా జీవేయం క్షణమపి, సీతమ్మ నేను ఒక మాసము కంటే ఎక్కువ జీవించలేను, రామచంద్రుడు రాకపోతే వెంటనే రామచంద్రుడిని ఇక్కడికి విచ్చేసి రావణాసురుని సంహరించి నన్ను తీసుకొని వెళ్ళమని చెప్పుమని చెప్పింది అని చెప్పాడు. 2 నెలల గడువిచ్చాడు రావణాసురుడు, కానీ నేను ఒక నెల మాత్రమే జీవించి ఉంటాను అని చెప్పింది రామ అని చెప్పాడు. ఆహా, సీతమ్మ ఒక నెల అంటే ఒక మాసము వరకు జీవించి ఉంటానని చెప్పిందా? నేనైతే అంతవరకు ఒక మాసం ఉండలేను నేను అని రామచంద్రుడు అంటాడు కదా. నా జీవేయం క్షణమపి అసితే క్షణ అన్నాడండి రాముడు. నేను ఒక క్షణకాలము కూడా జీవించి ఉండలేను సీతమ్మను చూడలేక అన్నాడు. రామ సీతమ్మని హనుమత్ స్వామి ఏమన్నాడంటే, అమ్మా వచ్చేసేయమ్మా, నా భుజాలపైన కూర్చొని ఉండు, లంకా నగరానికి సముద్రాన్ని దాటి ఎలా వచ్చానో అలా నిన్ను తీసుకొని వెళ్ళిపోతాను రామచంద్రుడి దగ్గరికి వచ్చేసేయండి. కానీ అమ్మ సీతమ్మ తల్లి అలా రాను, రాముడే రావాలి, ఈ రావణాసురుడు హతము కావాలి, అప్పుడు మాత్రమే నేను వస్తాను అని తెలియజేసింది. ఈ మాటలన్నీ చెప్పాడు హనుమత్ స్వామి. ఆ ఆలింగన భాగ్యాన్ని పొందాడు రామచంద్రస్వామితోటి. మనము కూడా ఈ జీవులమైనటువంటి మన మనుష్యులము మనకింత బుద్ధినిచ్చి పరమాత్మ వైపుకు మన దృష్టిని మరల్చమని ఉన్నందుకు భగవత్ సన్నిధికి వెళ్ళి భగవంతుని అందు ప్రీతి కలిగి ఉంటే భగవంతుడు మనకు ఒక ఆచార్యుడిని ఇస్తాడు. ఆ ఆచార్యుడి ద్వారా మనం ఏం తెలుసుకుంటామంటే పరమాత్మ తత్వాన్ని తెలుసుకుంటాం. పరమాత్మ తత్వాన్ని తెలుసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే మన ఈ జీవరాశి అంతా కూడా చివరికి వెళ్ళవలసింది భగవత్ సన్నిధికే. కానీ భగవత్ సన్నిధికి వెళ్ళాలని తెలుసుకోక పక్కదారులు వెళుతూ ఉన్నాము. ఇది చూసి పరమాత్మ బాధపడుతూ ఉన్నాడు. ఇది మనకు తెలియజేయడానికి అన్నట్టుగా మనకు సుందరకాండలో హనుమత్ స్వామిని ఆచార్యుడిగా మనకు తెలియజేస్తారు. ఆచార్యుడు ఏం చేస్తాడండి అంటే ఈ జీవాత్మను పరమాత్మ వైపుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. పరమాత్మకు జీవాత్మ విషయాన్ని తెలియజేస్తాడు. ఈ జీవుడికి పరమాత్మ గురించినటువంటి విషయాలను తెలియజేస్తాడు. పరమాత్మ తత్వాన్ని తెలియజేస్తాడు. పరమాత్మకి ఈ జీవుడి యొక్క ఆర్తిని గురించి తెలియజేస్తాడు. అదే విధానము మనకు ఆంజనేయ స్వామి సుందరకాండలో తెలియజేస్తాడు. అందుకనే సుందరకాండ అంతా ప్రధానంగా ఆచార్య తత్వాన్ని తెలియజేస్తుంది. సుందరకాండలో ఆచార్యుడు ఎవరు అంటే హనుమత్ స్వామి. ఎలా అంటే చాలా కష్టమైన పనిని మొట్టమొదలు సీతాన్వేషణలో భాగంగా ఆంజనేయ స్వామి ఏం చేశాడు? చాలా కష్టమైనటువంటి 100 యోజనాలు ఉన్నటువంటి సముద్రాన్ని లంఘించాడు. ఆ తర్వాత లంకలో ప్రవేశించాడు. చాలా దుష్కరమైనటువంటి లంక, మహా కట్టుదిట్టములతో ఉన్నటువంటి లంకా నగరాన్ని ప్రవేశించాడు. లంకా నగరంలో ప్రవేశించిన తర్వాత ఆ లంకనంతా కూడా ధ్వంసం చేశాడు. సీతమ్మ జాడ కనుక్కున్నాడు. వెళ్ళినటువంటి వాడు ఏం చేయాలండి? వెళ్ళిన పని పూర్తి కాకుండా మళ్ళీ వెనక్కి తిరిగి వస్తే కార్యసాధకుడు అనరు. వెళ్ళినటువంటి వాడు సీతమ్మ జాడ కనుక్కున్నాడు. కనుక్కొని ఆ వార్తను మళ్ళీ తెలియజెప్పడానికి మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి ఆ వార్తని రామచంద్రస్వామికి తెలియజేశాడు. ఇది చాలా గొప్పనైనటువంటి కార్యం. దీనిని ఘనకార్యం అంటారు. రామ కార్యం, గొప్పనైనటువంటి కార్యాన్ని సాధించినటువంటి వాడు మనకు ఆంజనేయ స్వామి. కృతం హనుమతా కార్యం సుమహద్భువి దుర్లభం అన్నారు. లోకంలో అద్భుతమైనటువంటి పనులు, ఊహకు అందనటువంటి పనులు, అనితర సాధ్యమైనటువంటి పనులను సాధించినటువంటి వాడు హనుమత్ స్వామి. అందుకనే స్వామి హనుమత్ స్వామికి ప్రత్యుపకారంగా ఆలింగన భాగ్యాన్ని అందజేశాడు. ఇది గొప్ప విశేషం. అయితే ఆచార్యుడు అమ్మ సీతమ్మ లంకలో ఉంది. రావణాసురుడు రాక్షస స్త్రీలందరినీ కాపలా ఉంచాడు. హనుమత్ స్వామి ఏమో సీతమ్మ వారి యొక్క జాడ కనుక్కోవడానికి లంకకు వెళ్ళాడు. ఇంత గొప్పనైనటువంటి కార్యాన్ని సాధించుకొని రావడం వల్ల అందరూ ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఆ సమయంలో మనకు సుందరకాండ ఎంత గొప్పది అంటే దానిలో పారాయణము చేసినా కూడా అండి, ఈ శ్రీమద్ రామాయణాన్ని పారాయణ గ్రంథంగా కూడా పారాయణము చేసి వాళ్ళ యొక్క అభీష్టములను నెరవేర్చుకోవచ్చు. సుందరకాండ అంతా కూడా మేమంతా రామాయణం చదవలేమండి, అన్ని కాండలు చదవలేము అనుకున్న వాళ్ళు ఒక్క సుందరకాండనైనా ప్రతినిత్యము చదవమని చెప్పారు పెద్దలు. మొత్తము చదవలేమండి అంటే రోజు ఒక సర్గ చొప్పున ఉదయము పారాయణం చేసి ఆ సర్గ యొక్క భావాన్ని సాయంకాలం చదువుకోవచ్చు. అలా చదివితే కూడా మనకున్నటువంటి సమస్యలు, ఎన్నో సమస్యలు ఉన్నాయనుకుంటూ ఉన్నాం ఎప్పుడు, ఆ సమస్యల నుండి తొలగేటటువంటి ధైర్యం మనకు కలుగుతుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అందువలన ఈ సుందరకాండలో 500 బీజాక్షరములు ఉన్నాయంటారు. ఇటువంటి బీజాక్షరముల ద్వారా ఉన్నటువంటి సుందరకాండని కనుక మనము పారాయణం చేస్తే మనకు ఉన్నటువంటి కష్టనష్టములు, అనారోగ్యములు, అసలు ఈ పని జరగదు దీనితో అనేది లేదండి సుందరకాండ పారాయణం వలన. అందుకని ఇటువంటి విశేషమైనటువంటి సుందరకాండ ఘట్టాన్ని మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత విషయాన్ని మరొక ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.